ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ కనకదుర్గా మాతా శరణం. మాతాపితలకు నమస్కారం. నైంటీ నైన్ టీవీ ప్రేక్షకులకు, వాస్తు ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం వాస్తులో మనం చెప్పుకోబోయేటటువంటి టాపిక్ ఏమిటంటే, అది అంటే చాలామంది ఈ దీని గురించి అడుగుతున్నారు. ఈ వాస్తు విషయంలో ఇంట్లో మొక్కలు మొక్కలు పెంచుకుంటాం కదండి మనం. ఆ మొక్కలు ఎలాంటి మొక్కలు పెంచుకోవాలి, ఏమిటి, కొన్ని మొక్కల వల్ల ప్రమాదాలు వస్తాయి అంటున్నారు, మరి అవి ఏమిటి అనే దాని గురించి చాలామంది అడుగుతున్నారు. అయితే చేద్దాం చేద్దాం అనుకుంటూనే ఈ ఎపిసోడ్ని కొంచెం వెనక్కి అయిపోయింది. సరే, ఈరోజు ఆ టాపిక్ తీసుకుందాం. ఇప్పుడు మనకి గృహం ఉంది. ఆ గృహం అంటే కాంపౌండ్ వాల్, మన గృహంలో కాంపౌండ్ వాల్ మొత్తం ఉంటుంది. ఆ స్థలాన్ని బట్టి అంటే ఎక్కువ స్థలం ఉంటే సాధారణంగా తూర్పును మనం ఎక్కువ వదులుతాం ఖాళీ, దక్షిణాన్ని తక్కువ వదులుతాం, పడమర తక్కువ వదులుతాం, ఉత్తరాన్ని ఎక్కువ వదులుతాం, అలా విడిచిపెడతాం అనమాట. ఎందుకంటే వాస్తు ప్రకారంగా అది వాస్తు శాస్త్రంలో ఉన్నటువంటి ఒక అంటే వాస్తు నిపుణులు కానీ వాస్తు శాస్త్రజ్ఞులు కానీ చెప్పినటువంటి పాయింట్ అది. అలాగే అందరూ కూడా చేస్తారు. అయితే ఈ మొక్కలు పెంచే విషయానికి వస్తే చాలా పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయి కొన్ని. అంటే ఇంటి ఇల్లు చిన్నదిగానే కట్టుకుంటారు, కానీ ఆవరణ అది మన కాంపౌండ్ వాళ్ళు ఉన్నాయి కదా, ఆ కాంపౌండ్ వాళ్ళు బాగా అంటే వాళ్ళు వాస్తు కోసం కట్టుకుంటారు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే అక్కడ మొక్కలు పె పెట్టేటప్పుడు అంటే మొక్కలు పెంచుతారు చాలామంది. ఇక్కడే కొంతమంది పెద్ద పెద్ద వృక్షాలు పెంచుతుంటారు ఇంట్లోనే. పెద్ద పెద్ద వృక్షాలు అంటే ఒక అంటే వృక్షజాతికి చెందినటువంటి అనమాట. ఒక వేప చెట్టు కానీ, ఒక మర్రి చెట్టు కానీ, లేకపోతే ఇలాగ వృక్షజాతి అంటే అవి వేర్లు తన్నేసి ఇంటినే ప్రమాదం తెచ్చిపెడతాయి అనమాట. ఇంకా ఉన్నాయి వృక్షాలు అట్లాంటివి, కొబ్బరి కొబ్బరి చెట్టు అని ఇలాంటివి. ఇవన్నీ కూడా మనకి ఎంత ఎంత వదిలినా సరే చాలా చాలా దూరంలోనే ఉండాలి మనకి. అవి మన ఇంటికి దగ్గరలో రాకూడదు. అవి ఎందుకు రాకూడదు అంటే అవి వేళ్ళు ఏం చేస్తాయంటే ఇంట్లోకి వస్తాయి. అంటే ఇది నెగిటివ్ ఎనర్జీ అనమాట మనకి. ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వే ఆ వేర్లు అనేవి లోపలికి రాకూడదు. అలాగే కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని ఇళ్ళ దగ్గరికి నేను వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద వృక్షాలు వాళ్ళు తెలియక వేసేశారు. అవి ఏమవుతున్నాయంటే ఆ కాంపౌండ్ వాళ్ళలోకి వెళ్ళి ఆ కాంపౌండ్ వాళ్ళు నెర్రలు తీసేసి, గోడ నెర్రలు తీసేసి శుభ్రంగా పడిపోవడం, మళ్ళీ వాళ్ళు ఏమో వాటికి సిమెంట్ చేయించడం ఇలా చేస్తున్నారు. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వృక్షజాతికి చెందినటువంటి ఏవి కూడా ఆ ఇంట్లో అంటే ఆవరణలో పెంచొద్దు. పైగా ముళ్ళు ఉంటాయి చెట్లకు కొన్ని. అంటే ఉదాహరణకి ఇప్పుడు రేగుపళ్ళు ఉన్నాయి, రేగు చెట్టు ఉంది, దానికి ముళ్ళు ఉంటాయి. అలా ఇలా కోసేటప్పటికి అన్ని ముళ్ళు మా మామూలుగా ఉంటాయి, కానీ ఆ రేగుపళ్ళకు ఉండేటటువంటి ముళ్ళు అలా కొంచెం వంగు ఉంటుంది. అది ఇలాగ మనకు తగిలిందంటే చీరేస్తుంది అనమాట. అంటే అంత అంత రక్తపాతం మనకు అవసరమా పువ్వులకి కానీ చెట్లకు కానీ ఫల ఫల వృక్షాలు కానీ? పళ్ళు పళ్ళు కాసేయకుండా వేసుకుంటారు జామ చెట్లు అని పెద్ద పెద్దవి, అవన్నీ పెద్ద పెద్ద ఏం వేసుకోవద్దు. మీకు అంతకీ వేసుకోవాలి అంటే దక్షిణంలో, దక్షిణంలో అంటే వృక్షాలు కాదు, దక్షిణంలో కొంచెం బలమైన మొక్కలు వేసుకోండి. దక్షిణం పడమరలో వేసుకోండి. తూర్పు, ఉత్తరం, ఈశాన్యం చిన్న చిన్న మొక్కలు వేసుకోండి. వేసుకున్నట్లయితే చిన్న చిన్న మొక్కలు అంటే ఏమిటి, ఈ పూజకు సంబంధించినటువంటి పుష్పజాతికి సంబంధించినటువంటి మొక్కలు వేసుకోవచ్చు. పడమరలో వేసుకోమన్నాం కదా అని చెప్పి అక్కడ కూడా పెద్ద పెద్ద వృక్షాలు వేసుకోవద్దు. ఎంచేతంటే ఈ ఇంటి ఆవరణలో వృక్షాలు వృక్షాలు వేసుకుంటే ఈ వృక్షజాతి ఏం చేస్తుందంటే మనిషికి చాలా నష్టం కలుగజేస్తుంది అనమాట. అయితే ఇంకొక విషయం ఉంది. కొంతమంది, నేను ఒక చోటకి వెళ్ళాను, వాళ్ళు ఏంటంటే ఆ ఇల్లు కట్టుకున్నారు, బాగానే ఉంది, ఆ స్థలం అంతా మాదేనండి, అదంతాను అక్కడ ఏమైనా వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చు అంటే చాలా దూరం ఉంది అక్కడ, అక్కడ వేసుకోవచ్చు, వేప చెట్లు పెంచుకోవచ్చు, పెద్ద వృక్ష వృక్షజాతి ఏదైతే ఉందో అది పెంచుకోవచ్చు. అయినా మరి మళ్ళీ ఫ్యూచర్లో అది ఇబ్బంది కదా. ఇప్పుడు మరి అక్కడ వేప చెట్టు వేసాం, అది శాఖోపశాఖలుగా పెరిగిపోయి మట్టం పెరిగిపోయి ఉంటే దాన్ని కొట్టి మరీ మనం అక్కడ ఇల్లు కట్టలేం కదా. అప్పుడు అది ఏం జరుగుతుందంటే అలా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఆ వృక్షజాతి మాత్రం పెంచవద్దు. ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే బొబ్బాయి బొప్పాయి కాయలు ఉన్నాయి, అవి పెంచుతారు, అవి పాలు కారుతాయి. అలాగే పత్తి పత్తి చెట్లు పత్తి చెట్లు కూడా మంచిది కాదు, అవి కూడా మంచివి కాదు, చాలా ప్రాబ్లమ్స్ తీసుకొస్తాయి. అలాగా పాలు గారే చెట్లు కానీ ఏమి కానీ ఆవరణలో పెంచొద్దు. చక్కగా కావాలంటే ఆహ్లాదకరంగా ఉంటాయి పువ్వుల మొక్కలు పెంచుకోండి ఇంట్లో. మీకు అంటే ఎక్కువ ఖాళీ ఉంటే పడమరలో, దక్షిణంలో ఎక్కువ ఖాళీ ఉంటే మీరు వృక్షజాతి పెంచుకోవచ్చు. కానీ ఎంతైతే పడమరలో ఖాళీ ఉందో అంతకే ఎక్కువ మళ్ళీ తూర్పులో మీరు ఖాళీ చూపించాలి.
దక్షిణంలో ఎంతైతే ఖాళీ ఉందో అంతకంటే ఎక్కువ ఉత్తరంలో చూపించాలి. అది మీ యొక్క మీ ఇంటిని బట్టి, మీ స్థలాన్ని బట్టి చూసుకుని అక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే సిద్ధాంతులు తీసుకొచ్చి ఆ మొక్కలు వేసుకునేటప్పుడు అడగండి, వారు కరెక్ట్గానే చెప్తారు. ఆ రకంగా చేసుకోండి. అంతేగాని మొక్కల విషయంలో మాత్రం చాలా ప్రమాదం తీసుకొచ్చే మొక్కలు చాలా ఉన్నాయి, అవి తెలియదు. ఉదాహరణకి ఒక ఒక ఇంటికి వెళ్ళి నేను చూశాను. వాళ్ళు ఏం చేశారంటే ఈశాన్యంలోనే తూర్పు తూర్పు ఉంది, ఉత్తరం ఉంది. తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఉన్నటువంటి ప్లేస్లో బొప్పాయి చెట్టు వేశారు. బొప్పాయి చెట్టు అంటే పాలు కారుతుంది అది. అలాగే పాలు కారే అది వాళ్ళ దానివల్ల ఇంట్లో ఎఫెక్ట్ ఏమైందంటే ఆ పెద్ద కొడుకు ఏదో చిన్న వ్యాపారం చేస్తున్నాడు, బాగానే ఉంది. అయితే మరి ఇది ఎంతకాలం అయిందో ఇది వేసో తెలియదు, అంటే టూ త్రీ ఇయర్స్ అని చెప్పి వాళ్ళు అన్నారు ఊరికే జస్ట్ అప్రాక్సిమేట్గా. కానీ అప్పటి నుంచి కూడా అసలు బాగుంటలేదంట వాళ్ళకి. వాళ్ళకి బాగా ఉండక కొడుకు బాగోదు, తర్వాత తండ్రికి కూడా అనారోగ్యం. ఈశాన్యంలో ఎప్పుడైతే ముళ్ళు చెట్లు కానీ ఈ పాలుగారే చెట్లు కానీ మీరు పెంచారో అది చాలా ప్రమాదం. అలాగే ఈశాన్యం తెలిసి ఉన్నది అందరికీ, ఈశాన్యంలో ఎత్తు ఉండకూడదు, పల్లంగా ఉండాలి. అక్కడ చిన్న మొక్కలు చక్కగా ఉంటాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి, ఇంత ఎత్తు పెరిగే మొక్కలు ఉంటాయి. అవి పువ్వులు అవి చక్కగా మంచి పువ్వులు పోస్తాయి అన్నమాట. అవి చూసుకోండి. అంటే వే వేసినప్పుడు చిన్నగానే ఉండాలి, అంతకంటే పెరగకూడదు. కొన్ని కొన్ని వేసినప్పుడు చిన్నగానే ఉంటాయి, తర్వాత బాగా పెరిగిపోతాయి. అవి ఈశాన్యానికి బరువు అయిపోతాయి అన్నమాట. ఈశాన్యం మూతపడిపోద్ది. అంచేత మీరు అడిగితే చెప్తారు ఎవరైనా. అంటే సాధారణంగా అందరికీ తెలిసే ఉంటుంది, పువ్వుల మొక్క మాత్రం ఈశాన్యంలోను కానీ తూర్పులో కానీ ఏస మరీ ఈశాన్యానికి అక్కర్లేదు, తూర్పు ఉత్తరాల్లో వేసుకోండి. వేసుకున్న తూర్ తూర్పుని మీరు ఎంత ఖాళీ పెట్టి ఇంత ఇంత ఉంది కదా, ఇలా ఇలా ఇల్లు ఇల్లు ఇలా ఉంది, ఇలా ఇల్లు ఉంది, ఈశాన్యం అంతా వదిలేయండి, చక్కగా ఈ తూర్పులో వేసుకోండి, కొంచెం ఇలా ఉత్తరంలో వేసుకోండి. ఇటు ఇవి అటు వాయువుకి వచ్చినా పర్వాలేదు, ఉత్తర వాయువులకు వచ్చినా చక్కగా మొక్కలు వేసుకోవచ్చు. అంతేగాని వృక్షజాతి మాత్రం పొరపాటును కూడా మీరు వేసుకున్నారా నిజంగా మిమ్మల్ని ఎవరూ బాగు చేయలేరు, అలాంటి ప్రమాదం ఉందన్నమాట.